Hi, నమస్తే, welcome back to my YouTube channel Sravanthi Somepally. నేను మీ స్రవంతి. వీడియోస్ కొంచెం డిలే అవుతున్నాయండి, సారీ ఫర్ the delay. నేను కొంచెం బిజీ ఉన్నాను, బట్ ఇప్పటి నుంచి రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇంకా వీడియోలోకి వచ్చేస్తే, సో మేము ఈరోజు ఒక ప్లేస్కి వెళ్తున్నాము. ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసేసే ఉంటారు, ఎక్కడికి ఏంటి అనుకుంటున్నారా? మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అండి. ఒక చిన్న ఎకేషన్ ఉందన్నమాట, చిన్న ఫంక్షన్ లాంటిది. మా మామయ్య వాళ్ళు అమ్మవారి దగ్గర మొక్కుకున్నారనమాట, మొక్కుబడి. సో అది ఈరోజు తీరుస్తున్నారు. ఇంకా మేము రెడీ అయిపోయి, మేము మమ్మీ వాళ్ళు అండ్ మా పెద్దమ్మ వాళ్ళు అందరం కలిసి ట్రావెల్ చేస్తున్నాము. అండ్ సో ఎర్లీ మార్నింగే వెళ్ళాల్సింది, కొంచెం లేట్ అయిపోయింది. ఎందుకంటే కొంచెం వాళ్ళు ఒక నూట ఒక్క బింది అమ్మవారికి పోయాలి అంటే చెరువులో నుంచి తీసి, అవన్నీ వీడియో క్లిప్స్ తీద్దాం అనుకున్నాను. బట్ మేము వెళ్ళటమే లేట్ అయిపోయింది. ఇంకా అవన్నీ నేను వీడియోస్ తీయలేదు. మేము వెళ్ళేతలకి మోస్ట్లీ పూజ అంతా అయిపోయి వాళ్ళ ఇంటి దగ్గర వంటలు ప్రిపేర్ చేస్తున్నారు, అంత లేట్ అయిపోయింది. చూసారా, అమ్మవారి దగ్గరికి వచ్చేసాము. అండ్ మేము పోలేరమ్మ తల్లి అండి మా ఊరు, అంటే నా పుట్టిన ఊరు అనమాట. అమ్మమ్మ వాళ్ళు, నేను ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే పుట్టాను. సో అమ్మవారి దగ్గర నుంచి ఆ చెరువులో నుంచి తీసి నీళ్ళు అమ్మవారి దగ్గర నూట ఒక బింది అలా వాటర్ పోయాలండి చెరువులో నుంచి తీసుకొచ్చి. ఇలా చాలా కష్టమైందంట. కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేసుకుని ఉంటే వాళ్ళకి అంత కష్టం అనిపించేది కాదు. బట్ కొంచెం అలా ఎయిట్ నైన్ అలా అయిందంట, ఎండాకాలం కదండి, పోయలేకపోయారంట. సో మేము వెళ్ళేతలకైతే అదంతా అయిపోయింది. అదంతా అయిపోయి వాళ్ళు పొంగల్ పెట్టుకొని ఇంటి దగ్గరికి కూడా వెళ్ళారంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. సో ఇంక మేము ఇంకా ఇంటి దగ్గరికి అయితే వెళ్ళలేదు, అమ్మవారి గుడి దగ్గరికి వచ్చేసి అక్కడే ఆగి కొబ్బరికాయ అవి కొట్టుకొని కూర్చున్నాము. మా అమ్మాయి చూసారా, మా అమ్మాయి మూతి చాక్లెట్స్ బూస్ట్ ప్యాకెట్ అనుకుంటా తిని మూ మూతి నిండా పూసుకుంది. సో ఆల్రెడీ ఇంకా మళ్ళీ వేరే వాళ్ళు ఎవరో చూసారా, అలాంటి బిందెలతో పోయాలి మొత్తము. మాకు కూడా ఉంది, అది ఎప్పుడో తీరుస్తామో తెలీదు, మళ్ళీ మేము ఆషాఢంలో అనుకుంటున్నాము, మేబీ చూడాలి. అండ్ చూసారా అమ్మ పోలేరమ్మ తల్లి. అండ్ నేను మోక్షిత తమ్ముడు లోపలికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసుకొని అమ్మవారికి దండం పెట్టుకొని బయటకు వచ్చాము. చాలా అంటే చాలా బాగుంటుందండి మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. మేము రేర్గా వస్తూ ఉంటాం, కుదరదు కదండి, ఎవరు బిజీ షెడ్యూల్స్లో వాళ్ళు ఉంటాము. సో అలా కొబ్బరికాయలు కొట్టేసి అందరం దండం పెట్టుకొని ఒక టూ మినిట్స్ అలా కూర్చున్నాము టెంపుల్ దగ్గర. అండ్ ఇంక మళ్ళీ నేను ఆ పెద్దమ్మ నడుచుకుంటా వెళ్ళాము, తమ్ముడు వాళ్ళు ముందుగా వెళ్ళిపోయారు. ఒకసారి మీకు ఊరంతా చూపిద్దామని మేము నడుచుకుంటూ వెళ్తున్నాము. ఈ టెంపుల్ ఆంజనేయ స్వామి టెంపుల్ అండి.
అండ్ అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా నాగయ్య స్వామి టెంపుల్. అది శ్వేతనాగు మూవీ ఉంది కదా, సేమ్ అలా ఉంటుందండి టెంపుల్. ఇప్పుడు నేనైతే వెళ్ళలేకపోతున్నాను, ఇంకెప్పుడన్నా ఫుల్ వీడియో తీసి పెడతాను. విలేజ్ టూర్ చాలా బాగుంటుంది మా ఊరు. అండ్ నెక్స్ట్ వెళ్ళే దారిలోనే సాయిబాబా టెంపుల్ ఉంది, అమ్మమ్మకు వాళ్ళ వెళ్ళే దారిలో. సో గడి వేసి ఉంది, మీ ఊర్లోనే కదా తెలిసిన వాళ్ళం అని చెప్పి మేము గడి తీసి మేము లోపలికి వెళ్ళి బాబాగారిని దర్శించుకుని దండం పెట్టుకొని వచ్చామండి. ఆల్రెడీ చూశాను, మా పెద్దమ్మ చూడలేదు. సో అందుకని చూస్తానంటే ఇంకా టెంపుల్ దగ్గరికి వచ్చాము. ఇంకా నెక్స్ట్ టెంపుల్ దగ్గర దర్శనం అయిపోయిన తర్వాత ఇంటికైతే వస్తాం. చూసారా అండి కార్లు ఎలా ఆపేశారో రోడ్ మీద. వాళ్ళ సొ సొంతూరు అయితలకి వాళ్ళకి అలా అనిపించేసింది. అండ్ మా అమ్మమ్మ వాళ్ళది పెద్ద ఇల్లేం కాదండి, చాలా చిన్న ఇల్లు. అందరూ ఉమ్మడి కుటుంబం. ఇప్పుడు మొత్తం ఇక్కడ పోగైపోయాము. అండ్ చూసారా, ఇంకా మా తమ్ముడు ఇంకా స్టార్ట్ చేసేసాడు ఐస్ క్రీమ్స్. దాదాపు ఇంట్లో ఉన్న అందరికీ కొనేసాము ఒక ముప్పై ఐస్ క్రీమ్లు. అండ్ ఇంకా రాగానే ఆల్రెడీ మేము చాలా లేట్గా వచ్చేసాం కదా, సో రాగానే అత్తయ్య మాత్రం కోడి కూర వేసేసింది. మమ్మీ రాగానే రైస్ పెట్టేస్తుంది. నేను బయట అందరితో మాట్లాడేసరికి ఇన్ని పనులు అయిపోయాయి లోపల. ఇంకా నాకు వీడియో రెసిపీస్ అవన్నీ తీయటం కుదరలేదు, నేను చూస్తున్నాను ఏమేమి చేస్తున్నారా అని. సో నాటుకోడి కర్రీ అండ్ బిర్యానీ రైతా అంతే అండి. మేము మళ్ళీ తొందరగా వెళ్ళిపోవాలి కదా, సో ఎక్కువ ఐటమ్స్ పెట్టుకోలేదు. అన్నీ ఉడుకుతూ ఉన్నాయి. కొంచెం తొందరగా అయిపోతే నాకు మళ్ళీ కొంచెం నాకే పని ఉంది, సో అందుకని తొందర తొందరగా చేసేస్తున్నారు పాపం. నేను వచ్చేస్తే మళ్ళీ అందరం ఇంకా వచ్చేస్తాము, అందుకని కర్రీ ప్రిపేర్ అయిపోతుంది. అత్తయ్య చూస్తున్నారు దాంట్లో మసాలా గ్రేవీ అదంతా. నాటుకోడి మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే తినను అంతగా. అండ్ నెక్స్ట్ బగారా రైస్ మమ్మీ కట్టెల పొయ్యి మీద చేస్తుంది. దాదాపు ఒక ట్వంటీ మెంబర్స్ ఉన్నామండి. సో లేట్ అయిపోతుంది కదా, మేము రావటమే లేట్ అయిపోయింది అన్నా కదా, సో అందుకని ఎర్లీ ఎర్లీగా ఇంకా రైస్ మొత్తం అలా స్టార్ట్ చేసేసాము. బగారా రైస్ ఎండింగ్లోకి వచ్చేసింది. చికెన్ కూడా మోస్ట్లీ ఉడికిపోయింది. ఇంకా ఇల్లంతా అంగడంగడిగా ఉంది. అమ్మమ్మ సర్దుకోలేదు, మళ్ళీ మేమంతా ఇదంతా సర్ది మళ్ళీ వెళ్ళాలి. అండ్ నెక్స్ట్ ఇంకా మా ఫ్యామిలీ ఇక్కడ వంటలు అవుతూ ఉన్నాయి కదా, సో మా ఫ్రెండ్స్, మా మావయ్య పిల్లలు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. మా మమ్మీ, మా పెద్దమ్మ, మా అమ్మమ్మ అందరు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. మా అమ్మమ్మతో ఒక వీడియో చేద్దాం అనుకున్నాను, బట్ టైం సరిపోలేదు. తప్పకుండా ఇంకొక వీడియో ఎప్పుడైనా చేస్తాను. మా అమ్మమ్మ అన్నీ చాలా బాగా చెప్తారు వంటల గురించి అన్నీ. నేను ఎప్పుడైనా చేస్తాను అమ్మమ్మ గురించి వీడియో. నెక్స్ట్ ఇంకా లంచ్లోకి వచ్చేస్తే మా మోక్షిత పెట్టేసి పెట్టి తీసుకొచ్చాను అనమాట. చాలా బాగుంది అని చెప్పి చెప్తుంది. అండ్ మమ్మీ కూడా తినేస్తుంది. నేను అందరికీ వడ్డిచ్చేసి నేను అండ్ అత్త లాస్ట్లో తిన్నాము. అండ్ మొన్న ఎంగేజ్మెంట్ అయింది కదా అండి, నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను, చూడకపోతే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. వాళ్ళు కూడా వచ్చారనమాట. అండ్ నెక్స్ట్ ఇంకా కొంచెం అయిపోయిన తర్వాత, లేడీస్ అయిపోయిన తర్వాత జెంట్స్ కూడా ఇంకా లంచ్ చేసేస్తున్నారు. అండ్ మా మావయ్య వెళ్ళి మామిడికాయ చెట్టు ఉంటే ఒకటి తీసుకొచ్చారు. సో అది చూపిస్తున్నాను మీకు. ఇంకా పిల్లలు గోల, పిల్లలు వాళ్ళ హడావిడిలో వాళ్ళు ఉన్నారు. నెక్స్ట్ ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి స్టార్ట్ అయిపోయామండి. అండ్ నా ఫేస్ చూడండి, ఫుల్ డల్ అయిపోయింది. ఎండ ఎదురెండ అయిపోయింది బాగా, అసలు చాలా డల్ అయిపోయింది. మళ్ళీ ఇంటి దగ్గర నాకు చాలా అంటే చాలా పనులు ఉన్నాయి. సో అందుకని ఎక్కువగా టైం స్పెండ్ చేయలేక మళ్ళీ రిటర్న్ అయిపోయాము. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ ట్రావెల్ వ్లాగ్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.